సీఎం చంద్రబాబును business reformer of the year award వరించింది. ఈ అవార్డును economic times సంస్థ ప్రకటించింది. చంద్రబాబుకు ఈ అవార్డు రావడం రాష్ట్రానికి గర్వకారణమని మంత్రి లోకేష్ ట్వీట్ చేశారు. రాష్ట్రానికి, మా కుటుంబానికి ఇది ఎంతో ప్రతిష్టాత్మకమని లోకేష్ తెలిపారు. సంస్కరణలను చంద్రబాబు ధైర్యంగా ముందుకు తీసుకువెళ్లారని జ్యూరీ ప్రశంసించినట్లు చెప్పారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రాజేష్ ఫోన్లో అందిస్తారు. చెప్పండి రాజేష్, చంద్రబాబుకు అవార్డు రావడంపై మీ దగ్గరున్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
ఇంద్రజ, ఏదైతే ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకు మరొక ప్రతిష్టాత్మకమైన గౌరవం దక్కిందని చెప్పుకోవచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు తీసుకురావడంలో సీఎం చంద్రబాబు చాలా కీలక పాత్ర పోషించారు. ఇప్పటి వరకు దాదాపు 10 లక్షల కోట్ల వరకు కూడా పెట్టుబడులు అనేది ఆంధ్రప్రదేశ్కు రావడమే కాకుండా ఎంఓయూలు అవడంతో పాటు క్యాబినెట్ లో దాని గురించి ఆమోదించడం, వెంటనే వాటికి భూ కేటాయింపులు చేయడం, ఈ అంశాలు మొత్తం కూడా చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అనేది పెద్ద ఎత్తున వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే దానికి సంబంధించి business reformer of the year award అయితే ఏపీ సీఎంకి economic times అనే ఒక దినపత్రిక ఇవ్వడం చాలా అరుదైన ఘటన అని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి సీఎం చంద్రబాబుని జ్యూరీ సంస్థ కూడా ఎంపిక చేసింది. అంటే ఈ దినపత్రిక సంబంధించి చాలా ప్రతిష్టాత్మకంగా దేశంలోనే చాలా హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తులతో పాటు ఆర్థికవేత్తలకు మాత్రం ఇలాంటి ఈ గౌరవం దక్కుతుందని చెప్పుకోవచ్చు. దానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్లో వ్యాపారాల అనుకూల విధానాలు అమలు, పారిశ్రామిక సంస్కరణలు, రాష్ట్రానికి పెద్ద ఎత్తున పెట్టుబడులు ఆకర్షిస్తున్నందుకు గాను business reformer of the year award ఇస్తున్నట్లు economic times ప్రకటించింది. మార్చిలో నిర్వహించే ఈ ప్రత్యేక కార్యక్రమంలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా కూడా ఈ అవార్డును ముఖ్యమంత్రి చంద్రబాబు తీసుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఈ అవార్డు దేశంలో ప్రముఖ పారిశ్రామికవేత్తలతో పాటు ఆర్థిక నిపుణులు, న్యాయవేత్తలతో కూడిన జ్యూరీ ఎంపిక చేసింది. ఈ జ్యూరీలో భర్తీ గ్రూప్ చైర్మన్ సునీల్ భారతీ మిట్టల్, అలాగే JSW group chairman Sajjan Jindal, Kotak Mahindra bank వ్యవస్థాపకులు ఉదయ్ కోటక్ నారాయణ, హెల్త్ వ్యవస్థాపకులు డాక్టర్ దేవి శెట్టి, సీనియర్ న్యాయవాది Abhishek Manu Singhvi, Tata trust chairman Noel Tata వంటి ప్రముఖులు ఈ జ్యూరీలో ఉంటారు. వీళ్ళు మొత్తం కూడా ఆ అవార్డుకు సంబంధించిన వ్యక్తిని ఎంపిక చేస్తారు. ఈ 2025కు సంబంధించి ఇటు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకి అరుదైన గౌరవం దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి అటు కేంద్ర మంత్రులు అశ్విన్ వైష్ణవ్కి 2024లో ఈ అవార్డు దక్కింది. అలాగే 2023లో ఎస్ జయశంకర్కి ఈ అవార్డు రావడం, 2021లో నిర్మలా సీతారామన్కి ఈ అవార్డు వచ్చింది. అలాగే మహారాష్ట్ర మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్కి 2019లో ఈ అవార్డు ఇచ్చారు. అలాగే కేంద్ర మాజీ మంత్రి అరుణ్ జైట్లీకి 2017లో వచ్చింది. పీయూష్ గోయల్కి 2015లో ఈ అవార్డు వచ్చింది. 2025కు గాను పూర్తిగా అటు ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుకి ఈ అవార్డు దక్కడం అనేది అటు ఆ దేశంలోనే ప్రముఖ రాజకీయాలతో పాటు ప్రముఖులు కూడా మొత్తం సీఎం చంద్రబాబుకి కృతజ్ఞతలు చెప్తున్నారు. దానికి సంబంధించి కొద్దిసేపటి క్రితం అటు నారా లోకేష్ కూడా ట్వీట్ చేశారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా పెట్టుబడులు రావడంతో పాటు ఈ అవార్డు అనేది ఆంధ్రప్రదేశ్కి రావడం, అది ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబుగా ఉండడం ఎంతో గర్వకారణం. దాంతో పాటు మా కుటుంబానికి కూడా ఎంతో ప్రతిష్టాత్మకం అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా దేశంలో సంస్కరణల ప్రయాణాన్ని స్పష్టత, ధైర్యం, విస్తారంతో ముందుకు తీసుకెళ్తున్న నాయకులు అటు సీఎం చంద్రబాబు ఒకరని దానికి సంబంధించి జ్యూరీ సంస్థ జ్యూరీ టీం కూడా ప్రశంసించడం అనేది చంద్రబాబు యొక్క పనితీరు అనేది అర్థమవుతుందని చెప్పడం జరుగుతుంది. పాలనలో సంస్కరణలు, వేగం, విశ్వాసం అంటే మూడు సూత్రాల మీద నిబద్ధతకు సంబంధించి ఈ అవార్డు రావడం అనేది ఆంధ్రప్రదేశ్ కి అలాగే సీఎం చంద్రబాబుకి రావడం అనేది కూడా చాలా గొప్ప పరిణామం అంటూ కూడా అటు మంత్రి నారా లోకేష్ తన ఆనందాన్ని కూడా కొద్దిసేపటి క్రితం ట్విట్టర్ లో షేర్ చేసుకున్నారు. దాంతో పాటు అటు మంత్రులు, మిగతా మంత్రులు కూడా సీఎం చంద్రబాబుకి విషెస్ చెప్తున్న పరిస్థితి ఉంది. డోలా బాల వీరాంజనేయ స్వామి కావచ్చు, అలాగే మరొక మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కావచ్చు, అలాగే మంత్రి సబితా కావచ్చు, అక్కడ సహచర మంత్రులు మొత్తం కూడా అటు సీఎం చంద్రబాబుకి అయితే పూర్తిగా విషెస్ చేస్తున్నారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లో ప్రధానంగా డెవలప్ అవుతున్న స్టేట్ కాబట్టి దాని మీద పూర్తిగా కూటమి ప్రభుత్వం ఫోకస్ చేయడం, ప్రత్యేకంగా విదేశాల పర్యటనలకు వెల్లడి సీఎం చంద్రబాబు స్వయంగా మాట్లాడి పెద్ద పెద్ద కంపెనీలను కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టే విధానంలో కీలక పాత్ర పోషించారు. సో ఈ పరిణామాలు మొత్తం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ అనేది పెట్టుబడులు రావడంలో సీఎం చంద్రబాబు కీలక పాత్ర పోషించారు. కాబట్టి ఈ 2025 సంవత్సరానికి business reformer of the year సంబంధించిన అవార్డు అయితే economic times సంస్థ అనేది సీఎం చంద్రబాబు ప్రకటించింది. రేపు వచ్చే ఏడాది మార్చిలో కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ చేతుల మీదుగా కూడా ఈ అవార్డును సీఎం చంద్రబాబు తీసుకోబోతున్నారు. Indraja.
Right, thank you Rajesh.
Hi viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి షేర్ చేసి వైకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.